ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల విషయంలో ఎక్కడా మాట్లాడతలేదు ఇలా వాస్తవానికి అధికారం రావాల్సింది ఎవరన్నా అధికారం రావాల్సింది ఎవరు రావాలి ఎవరు రావాలి రైతుల విషయంలో కొట్లాడింది ఎవరు కేసులు అయింది ఎవరి మీద కానీ ఓట్లేసింది కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగ సమస్య ఇక్కడ తమ్ముళ్ళకి ఎవరికి ఉద్యోగాల స్థలం అని చెప్పి ఉద్యోగాలు స్థలం అని చెప్పి మనం కొట్లాడితే కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చిండు అవి కూడా దొంగ నోటిఫికేషన్ ఇస్తే కొట్లాడింది ఎవరు కొట్లాడింది ఎవరు టిఎస్పీఎస్సి పేపర్ లీక్ చేస్తే హైదరాబాద్ లో కాదు తెలంగాణ రాష్ట్రం మొత్తం నిరుద్యోగ మార్చి నిర్వహించి కేసీఆర్ మెడల్ వంచింది ఎవరు ఎలా కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా టీఎస్పీఎస్సి గురించి మాట్లాడలేదు ఇలా జైలుకు వెంది నేను మన కార్యకర్తల కేసులు భరించింది వీరన్న కార్యకర్తలు కానీ ప్రజలు ఓట్లేసింది ఎవరికన్నా కాంగ్రెస్ పార్టీకి ఓటేసాను వేసి రాదా ఇలా ఎస్సీ ఎస్టీ పీసీ సమస్యలు కొట్టానిది మనం ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసాను అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ కొట్టాలని మనం వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం కానీ ప్రజలు వాస్తవాలు ఇస్తారు అన్ని ప్రాంతాల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసినంటే ఆరు గ్యారెంటీలు సార్ అందుకే ఓటేసాను సార్ నమ్మి మోసపోయినా ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే ప్రసక్తి లేదు మాకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు మహిళలకు అది ఇయ్యలే నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు అది ఇయ్యలే మహిళలకు తులం బంగారం ఇస్తున్నారు అది ఇయలే ఒక్కొక్క మహిళకు స్కూటీ కొనిస్తున్నారు అది ఇయ్యలే పదిహేను రైతులు అక్కడ చేస్తున్నారు అది ఇయ్యలే పన్నెండు వేల రూపాయలు కూలీ ఇస్తున్నారు అది వేయలే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు బోనస్ ఇవ్వలే రైతులకు రెండు లక్షలు రుణమాఫీ ఇస్తున్నారు రోడ్డు రుణమాఫీ ఇవ్వలేదు తరుగు తాళు తేమలే కూడా పట్ట కొంటారు అది కొనలే ఐదు లక్షల రూపాయలు ఇల్లు జాగా లేనోళ్ళకి ఇస్తున్నారు అది ఇయ్యలే ఐదు లక్షల రూపాయలు విద్యార్థి భరోసా కనిస్తున్నారు అది ఇయలే ఫీజు రియంబర్స్ బకాయిలు చెల్లిస్తున్నారు అది చెల్లించలే బకాయిలు చెల్లిస్తన్నారు అది చెల్లించలేమి కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా ఓట్లు వేస్తామని చెప్పి ఇలా ప్రజలు ప్రశ్నిస్తున్నారు కాబట్టి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల దృష్టి మళ్లించడానికి ప్రజల దృష్టి మొత్తం గాడిది మీదకి తీసుకొచ్చిన విషయాన్ని ఒక్కసారి గుర్తు తెలుసుకోవాలి జయచేస అన్నమణి గారు అనేక విషయాలు మాట్లాడాలి కాబట్టి వారు కూడా సమయం అవుతుంది మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా భారతీయ జనతా పార్టీ మీద గాని నరేంద్ర మోడీ గారి మీద గాని అమిత్ షా గారి మీద గాని మా మీద గాని చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఇలా తిప్పికొట్టి ప్రజలకు వాస్తవ విషయాలు వివరించాల్సి వస్తామని ఇలా కాంగ్రెస్ పార్టీ సమాజపాలే ధరలు పెంచినమంటున్న కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ హయాను పెట్రోల్ ధర ఎంతనో ఇ తెలంగాణ రాష్ట్రం ప్రజలకు వాస్తవాలు ఇలా కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ పన్నెండు సంవత్సరాల్లో పది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలనలో గతంలో పన్నెండు లక్షల కోట్ల స్కామ్ జరిగింది కాంగ్రెస్ పార్టీ హయాంలో అన్ని స్కామ్లే కానీ పది సంవత్సరాల నరేంద్ర మోడీ పాలనలో ఒక్క స్కా జరగలే ఒక అవినీతి ఆరోపణలు లేని నీతివంతమైన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అన్న విషయాన్ని మనం ప్రజలకు వివరించాల్సి ఉంది కాబట్టి దయచేసి మిత్రుల ఎన్నికలు పదమూడో తారీఖు నాడున్నాయి పదమూడో తారీఖు జరిగే ఎన్నికలు యువ మోర్చా కార్యకర్తలు అందరూ కూడా ఈకి వచ్చిన యువకులందరూ కూడా ఇలా ఇంటింటికి తిరిగండి ఎందుకంటే రేపు ఆరు గ్యారెంటీల విషయంలో కొట్లాడేది మనమే మళ్ళా జైలు పోవాల్సింది మనమే కేసులకు భరించాల్సింది మనమే అందుకే కరీంనగర్ ప్రజలు కూడా మాకు ప్రశ్నించే గొంతు కావాలి మా కోసం కొట్లాడే నాయకుడు కావాలి మా గురించి మాకు అండగా ఉండే మాకు భరోసా ఉండేటువంటి నాయకుడు కావాలని చెప్పి వాళ్ళ కరీంనగర్ పార్లమెంట్ ప్రజలు ఆలోచిస్తున్నారు కాబట్టి నూట తొమ్మిది కేసులు భరించి రెండు సార్లు జైలుకైనా ఇలా బండి సంజయ్ గురించి నరేంద్ర మోడీ గారి ప్రజలు ఆలోచిస్తున్నారు కాబట్టి ఇవాళ భారీ మెజార్టీతో గెలుస్తామన్న విశ్వాసం నమ్మకం మనకు ఏర్పడదు